నా పేరు కృష్ణ, కమలాపురం మండల్, హనుమకొండ జిల్లా, పంగడిపల్లి విలేజ్. నా ఫోన్ నెంబరు 7799431457. నేను ఇంతవరకు మందు కొట్టలేదు ఇప్పటికా. నా పత్తికి, ఈ పత్తికి ఇంతవరకు మందు కొట్టలేదు. ఇంతవరకు పిండి వేయలేదు. ఒక మా చింటూ అనే సేటు నాకు మందు ఇచ్చిండు. ఏది గురు, అది Fipronil డైఫ్రాన్సిన్. అది మంచి పని ఫలితాన్ని చేసింది. ఇప్పటికీ నేను కొట్టి వారం వారం 10 రోజులు అవుతుంది. ఇప్పటిదాకా రాలేదు నేను పొలం కాడికి, నా పత్తి కాడికి ఇప్పటిదాకా రాలేదు. సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి, ప్లస్ అన్నీ మంచిగానే ఉన్నాయి. నాకైతే నచ్చింది. నచ్చినా నచ్చకున్నా నాకైతే నచ్చింది.
మిగతా రైతులు వాడుకోవచ్చా?
దీన్న బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఇంత.